దగ్గర కౌడిపల్లి అనే ఊరు నుంచి మాట్లాడుతున్నాను. ఏంటి అంటే నా రిజల్ట్ బెస్ట్ రిజల్ట్ సార్. మంచి అంటే నేను తీసుకున్న రిజల్ట్ అనేది ఒక ఎవరికైనా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఆ, అది ఏవైనా పారామీటర్స్ అనేటివి చాలా అబ్నార్మల్ గా ఉంటుండే. ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేసుకున్నాక కోచ్ పర్యవేక్షణలో నేను మంచి బెస్ట్ రిజల్ట్ తీసుకోవడం జరిగింది. ఏదైనా సరే కోచ్ చెప్పింది వినుకుంటూ చేసినాను నేను. నాకు చాలా గ్యాస్ట్రిక్ ఇష్యూ కానీ, హై బీపీ కానీ, మైగ్రేన్ హెడేక్ కానీ సెవెంటీన్ ప్రాబ్లమ్స్ నుంచి నేను ఓవర్కమ్ చేసుకోవడం జరిగింది సార్. అంటే లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చేసుకుంటూ కోచ్ చెప్పింది న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుంటూ సెవెంటీన్ ప్రాబ్లమ్స్ ని ఓవర్కమ్ చేసుకున్నాను. ఇప్పుడు medicine free life four years నుంచి మెడిసిన్ మెడిసిన్ ఫ్రీ లైఫ్ ని నేను లీడ్ చేస్తున్నాను. దాంతో పాటు ఏంటి అంటే thirty five K Gs weight loss అయ్యాను సార్ నేను. అది best results. First of all నాకు కమ్యూనిటీకి, తర్వాత కోచ్ కి, న్యూట్రిషన్ కి thank you, thank you so much.
Wow, thirty five kilos ఎన్ని మంత్స్ లో తగ్గారు మేడం మీరు?
నైన్ మంత్స్ లో తగ్గాను సార్.
ఏమేమి న్యూట్రిషన్ యాడ్ చేసుకుని వాడారు?
అన్ని న్యూట్రిషన్ తీసుకున్నాను సార్, మొత్తం అన్ని ఫుల్ అన్ని న్యూట్రిషన్స్, లైఫ్ అది life line, multivitamin, women choice, cell cellulose, cell activator, herbal control, joint support, calcium అన్ని. అంటే అన్ని తీసుకు ఏవేవి ఏ ఏ టైంలో తీసుకోవాలో అవి నాకు కోచ్ చెప్ప చెప్పినప్పుడు బీటా హార్ట్ కానీ నైట్ వర్క్స్ కానీ అన్ని తీసుకోవడం అనేది జరిగింది సార్. అది రెగ్యులర్ గా యూజ్ చేసి తీసుకుంటున్నాను, కన్జంప్షన్ చేస్తున్నాను. అంతేకాకుండా నేనే కాకుండా నా ఫ్యామిలీ కూడా అందరం ఐడియల్ వెయిట్ లో ఉన్నాం. దానికి చాలా హ్యాపీగా ఉంది.
సూపర్
టూ ఇయర్స్ నుంచి కొంచెం డైట్ లో చేస్తూ ఉండేది. బట్ అంటే అసలు లేకుండే అనమాట. అంటే మామూలుగా కీరా, దోసకాయ ఇలాంటివన్నీ తినేదాన్ని, బ్రౌన్ రైస్. కాకపోతే నాకు ఏం యూజ్ అనిపించేది దాన్ని కాదు. బట్ ఏంటంటే ఈ షేక్ తోటి, ఎఫ్రెష్ తోటి మళ్ళీ సేమ్ నేను అలానే డైట్ చేస్తున్నాను. సో నాకు దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ లో టూ కేజెస్ తగ్గిన నా రిజల్ట్ కనిపించింది. సో ఇంకా నేను ఇక్కడ దిల్సుఖ్నగర్ లో ఉంటానండి, హైదరాబాద్.
super super fantastic.
నేను రీసెంట్ గా ఒక ఫిఫ్టీన్ days అవుతుంది జాయిన్ అయ్యి.
Wow,
నాకు కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేది. తర్వాత నేను వెయిట్ లాస్ కోసమే జాయిన్ అయ్యాను. సో ఈ ఫిఫ్టీన్ డేస్ లో నేను వన్ అండ్ హాఫ్ కేజీ తగ్గాను. ఇంచు లాస్ కనిపించింది నాకు. సో చాలా సంతోషంగా ఉంది. రోజు నేను ఈ క్లాసెస్ వింటున్నాను. ఒక్కొక్కరు ఎక్స్పీరియన్స్ చెప్తుంటే నాకు మోటివేట్ అవుతున్నాను నేను. సో కమ్యూనిటీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను వెయిట్ లాస్ అవ్వాలి, ట్వంటీ కేజీలు తగ్గాలని నా టార్గెట్ ఉంది. సో thank you sir, మీరు చాలా రోజు చాలా బాగా చెప్తున్నారు, అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాను. Thank you sir, thank you so much.
మాట్లాడుతున్నాను సార్. మా coach madam Tulasi madam.
right, చెప్పండి, కమ్యూనిటీకి ఎలా వచ్చారు అసలు?
సార్ నేను పీసీఓడి ప్రాబ్లం కోసం వచ్చాను సార్. నేను అది
ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నారు పీసీఓడి ప్రాబ్లం?
చిన్నప్పటి నుంచి నేను ఫేస్ చేస్తున్నాను సార్. వన్ ఇయర్కి ఒకసారి, ఎయిట్ మంత్స్కి ఒకసారి అట్లా వచ్చేది సార్. బట్ నేను ఇక్కడికి వచ్చి కమ్యూనిటీకి వచ్చిన త్రీ మంత్స్ లోనే నేను హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది తీసుకున్నాను సార్.
ఓకే, ఓ సూపర్.
నా
నైన్టీ డేస్ లో మంచి రిజల్ట్ తీసుకున్నారు అయితే మీరు పీసీఓడితో.
అవును సార్.
ఏమేమి మార్చుకున్నారు, ఏమేమి న్యూట్రిషన్ యాడ్ చేస్తున్నారు ఇంత రిజల్ట్ రావడానికి?
సార్ నేను డైలీ యాక్టివిటీ మొత్తం మార్చుకున్నాను సార్. నా ఫుడ్ ఏ టైం తినాలి, నా వాటర్ కంటెంట్, ప్లస్ నేను ఎక్సర్సైజ్ ఒకటి యాడ్ చేస్తున్నాను సార్. మార్నింగ్ సుమన్ సార్ తోటి న్యూట్రిషన్ తీసుకుంటున్నాను సార్. ఇవన్నీ మార్చుకోవడం వల్ల నాకు త్రీ మంత్స్ లోనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చింది సార్. చాలా happy sir.
Super super, fantastic.
Joint pains తగ్గినాయి, మోకాలు కూడా నొప్పులు ఉన్నాయి సార్. నా వయసు వచ్చేసి నలభై రెండు సంవత్సరాలు సార్.
ఏమేమి మార్పులు చేసుకున్నారు సార్ మీ జీవన విధానంలో?
అదేవిధంగా
ఏమేమి మార్పులు చేసుకుంటే ఇంత రిజల్ట్ వచ్చింది అంటున్నాను.
సార్ డైలీ షేక్ ఆఫ్ రైస్ తాగుతున్నాను ఒకటిన్నర నెల నుండి.
లక్ష్మీ సుధాకర్ గారు జీరో ఫోర్, కొంచెం మీరు స్క్రీన్ షేర్లు దానికి వెళ్ళపాకండి, వైట్ బోర్డు కదిలించకండి.
ఒకటిన్నర నెల అయింది సార్ నేను
రైట్, చెప్పండి బాబాయ్ గారు,
ఒకటిన్నర నెల అయింది సార్ కమ్యూనిటీకి మనం నేను అటెండ్ అయ్యి డైలీ క్లబ్కి వస్తున్నాను, షేక్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను. అదేవిధంగా మా కోచ్ చెప్పినట్టుగా మల్టీవిటమిన్స్, సెల్యులాస్, సెల్ యాక్టివ్, కంటికి సంబంధించి కొంచెం వేరే ఒకటి సార్, దాన్ని కూడా వాడుతున్నాను. Joint pains, calcium tablet, calcium వీటిని నేను వాడుతున్నాను
ఎప్పటి నుంచి ఉంది గ్యాస్ ట్రబుల్ అనేది మీకు?
సార్. నేను ఆటో మీద వ్యాపారం చేసుకుంటా ఉంటాను. దాని ద్వారా ఈ క్రమంలో సరైన సమయానికి అన్నం తినక గ్యాస్ ఫామ్ ఎక్కువైంది సార్. నాకు ఇబ్బందిగా ఉంది. ఆకలి అనేది అసలు అనే ఆకలి అనిపించేదే కాదు. ఏదో తినాలంటే తింటున్నాను సమయానికి అంతవరకు తప్ప ఖచ్చితంగా టయానికి ఆకలి అవుతుంది అనే ఇది లాగా ఉంటుంది సార్ నాకు ఫస్ట్.
ఓకే.
ఈ క్రమంలో మా స్నేహితుడు, మా క్లాస్మేట్ ఆయన శ్రీనివాస్ అని, ఇట్లా క్లబ్కు రా నా కోసం మూడు రోజులు అంటే మూడు రోజులు వచ్చిన తర్వాత నాకు మూడు రోజులకే నాకు కొంచెం రిజల్ట్ కనిపించింది సార్. ప్రేరేపులు రాకుండా కొంచెం
ఓ శ్రీనివాస్ మీ పేరు కాదా? మీ కోచ్ గారి పేరు శ్రీనివాస్ అండి.
సార్.
మీ పేరేంటండి?
నా పేరు ఓబాయ్ సార్, చెప్పలేదు సార్.
బాబాయ్ గారు. శ్రీనివాస్ అంటే శ్రీనివాస్ అనుకున్నాం.
ఓబాయ్ ఓబాయ్ సార్.
రైట్, సూపర్ అండి. చక్కగా అయితే గ్యాస్ట్రిక్ సమస్య కోసం వచ్చారు, చక్కగా నార్మల్ చేసుకున్నారు అయితే మీరు.
గ్యాస్ట్రిక్ సమస్య నార్మల్ అయింది సార్. రెండోది వచ్చేసి వెయిట్ లాస్ కూడా అయినాను, పొట్ట ముందుకునింది కూడా క్లియర్ అయింది. కొంచెం జాయింట్ పెయిన్స్ ఉన్నాయి సార్, ఇట్లా చేతులు వేళ్ళు కూడా అవి కూడా క్లియర్ అయినాయి సార్.
మరి ఎన్ని?